So hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పట్లాగైతే ఈ రోజు అయితే మళ్ళీ అయితే మీ ముందుకైతే మంచి వీడియో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ అయితే తమిళ అయితే చూసే ఉంటారు. వీడియో అయితే చాలా సరదాగా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే మా విలేజ్లో ఏంటంటే మా విలేజ్ అంటే మా పల్లెటూరులో కూడా వినాయక స్వామి చందా దండుతాం ఫ్రెండ్స్. అలాగే మేము ఎప్పట్లాగే మేము చిన్నప్పటి నుంచి అలాగే మా ఊర్లో అయితే రోడ్డు మీద అనేది తాడైతే కట్టి డబ్బులు అయితే దండుతాం ఫ్రెండ్స్. అది ఏ విధంగా దండుతాము, ఎంత సరదాగా ఉంటాము, దండేటప్పుడు వేసేవాళ్ళు వేయనోళ్ళు అది ఎలా ఉంటుంది అనేది అయితే మీకైతే ఈ వీడియోలో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో కొంచెం లెంత్గా అయితే కొంచెం స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందుగా అయితే కుండీ అయితే తయారు చేసుకుంటున్నాము. చూసారు కదా, పసుపు గుడ్డ అనేది కట్టి కుండీ అయితే తయారు చేస్తున్నాం ఫ్రెండ్స్. కుండీ తయారు చేసుకొని ఆమెనైతే మేమైతే రోడ్డు మీద ఎలా చందాలు ఎలా దండుతాము అనేది అయితే చూద్దాం ఫ్రెండ్స్. అది చూసే ముందుగా అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి దాకా ఈ వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రోడ్డు మీదకి అయితే వెళ్దాము. చూస్తున్నారు కదా, రోడ్డు మీద మేమైతే తాడు అయితే కట్టాం ఫ్రెండ్స్. అవతలకి అవతలకి తాడు కట్టి దానికి ఏం చేస్తున్నామంటే వేప మండలు ఎందుకు కడుతున్నామంటే వేప మండలు కట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే మామూలుగా మనం అంటే దూర దూరం నుంచి బండ్లు వస్తుంటాయి కదా, ఇలా బండ్లు వచ్చినప్పుడు ఏంటంటే ఆ వేప మండలు ఉంటే కొంచెం కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలాగే మేము బండ్లను అయితే ఆపి ప్రతి ఒక్కరిని అయితే అడిగి చందా అయితే దండుకుంటాం ఫ్రెండ్స్. అది ఎలా అనేది కూడా అయితే మీరు చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్.
జై బోలే గణేష్ మహారాజ్ కే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా కుర్రోళ్ళు అయితే చందాలు ఎలా దండుకుంటున్నాము మా కుర్రోళ్ళు అందరం కలిసి. అంటే మేమందరం ఇలా ప్రతి సంవత్సరం అయితే చేస్తాం ఫ్రెండ్స్. అంటే ఎంతో కొంత వస్తుంది కదా, అంటే గణేష్కి ఏదో ఒకటి మాళ్ళ కానీ ఏదో ఏదైనా ఖర్చులకు వస్తాయని చెప్పి అయితే ఇలాగైతే దండుకుంటాం ఫ్రెండ్స్. మా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే, పనులకి వెళ్ళిన పనుల నుంచి రాగానే అందరం అయితే సాయంత్రం ఒక గంట అయితే ఇలా పెడతాం ఫ్రెండ్స్. అది ఎంత వచ్చింది అనేది కూడా అయితే మీకు అయితే నెక్స్ట్ వీడియో అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. మీరు మీ విలేజ్లో మీ పల్లెటూర్లలో మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము కూడా అయితే తెలుసుకుంటాము.
అబ్బా నా ఏం కనబడుతుంది ఏం?
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్పా జై మహారాజ్ కే.
అందరూ వెళ్తున్నారు ఫ్రెండ్స్ అందరూ.
ఫ్రెండ్స్, మా పల్లెటూరులో అయితే మేమైతే వినాయక చవితి ఎలా జరుపుకుంటాము అనేది అయితే ప్రతి ప్రతిదీ అయితే మీకైతే మన ఛానల్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మా పల్లెటూరులో మా పద్ధతులు ఎలా ఉంటాయి, మేము ఎంత సరదాగా ఉంటాము ఏంది అనేది అయితే మీకైతే పెడతాం ఫ్రెండ్స్. అంటే మేము హెవీగా చేయలేకపోయినా కొద్ది మొత్తంలో చేసినా కూడా మేము ఎంత సరదాగా ఉంటారు, మా నాన్న వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ మా విలేజ్లో ఉండే అందరూ ఎలా ఉంటారు అనేది అయితే మీకైతే ప్రతిదీ అయితే మనకైతే అయితే ప్రతిదీ అయితే ప్రతి వీడియో వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్.
గణపతి బప్పా జై బోలో గణేష్ మహారాజ్ కే. ఫస్ట్ పని నీదే, ఫస్ట్ పని నీదే.
నేను ఆపండి బండి, బండి ఆపండి రా, నేను ఆపకండి.
ఈ రోజు ఈ రోజు ఆపము, రేపు ఆపము మళ్ళీ.
మేస్త్రి మేస్త్రి పది రూపాయలు
ఓ ఏందో మరో పది అంటావా? పొద్దు అసలు తినస్తా అంటాడు.
ఐదు వందలకి ఐదు వందలు లాభం.
దాని పడుతుంది దాని పడుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఫ్రెండ్స్ మీరైతే చూసారు కదా మా కుర్రోళ్ళు అయితే చందాలు అయితే ఎలా దండారో, చాలా సరదా సరదాగా అయితే దండారు ఫ్రెండ్స్. వేసేవాళ్ళు వేసారు, వేయని వేసారు, అవన్నీ మొత్తం అయితే ఇంటికి వెళ్ళి లెక్కేస్తాం ఫ్రెండ్స్. అది ఎంత వచ్చింది అనేది అయితే ఇంకొక చిన్న షార్ట్ వీడియో అయితే మీకు అయితే చేసి పెడతాను ఫ్రెండ్స్. మీరు ఈ వినాయక చవితి ఎలా జరుపుకుంటారు అనేది కూడా అయితే కింద అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో ఎంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మళ్ళీ అయితే మీ ముందుకైతే మంచి వీడియో అయితే తెచ్చేస్తాను ఫ్రెండ్స్. ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే, బాయ్ బాయ్.